Hi everyone, నమస్తే. నేను మీ జబర్దస్త్ దేవరాజ్. Please subscribe MS News channel. Thank you all.
Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. బోయింగ్ విమానానికి తప్పిన ముప్పు. మరో బోయింగ్ 787/8 విమానానికి ప్రమాదం తప్పింది. బ్రిటిష్ ఎయిర్వేస్ BA35 విమానం 360 మందితో నిన్న లండన్ హిత్రో విమానాశ్రయం నుంచి చెన్నైకి బయలుదేరింది. 30 నిమిషాల పాటు ప్రయాణించిన అనంతరం 12,000 అడుగుల ఎత్తులో సాంకేతిక లోపం తలెత్తింది. రెక్కల భాగంలో ఫ్లాప్స్ వద్ద పొగలా రావడంతో పైలట్ దాన్ని తిరిగి హిత్రో విమానాశ్రయంలో ల్యాండ్ చేశారు. కాగా అహ్మదాబాద్ విమానం కూడా బోయింగ్ 787/8 మోడలే కావడం గమనార్హం.